ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. ఆగస్టు పదిహేనవ తేదీ నాడు ఎడారిలో సెలయేర్ల ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఎడారిలో సెలయేర్లు, ఆగస్టు పదిహేనవ తేదీ. అనేక శ్రమలు అనుభవించు మనము దేవుని రాజ్యములో ప్రవేశింపవలెను. అపోస్తుల కార్యము పద్నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనం. జీవితంలోని శ్రేష్టమైన విషయాలు గాయపడడం వల్లనే లభిస్తాయి. రొట్టెను తయారు చేయాలంటే గోధుమలను ముందుగా పిండి చేయాలి. సాంబ్రాణిని బొగ్గుల మీద వేస్తేనే పరిమళ ధూపం వస్తుంది. నేలను పదునైన నాగలుతో దున్నితేనే విత్తనాలు చల్లటానికి అనువుగా అవుతుంది. విరిగి నలిగిన హృదయమే దేవునికి సంతోష కారణం. జీవితంలో అత్యానందకరమైన విషయాలు దుఃఖంలో నుండి మొలకెత్తినవే. మానవ ప్రకృతి ముందు శ్రమను అనుభవిస్తేనే గాని లోకానికి ఆశీర్వాద కారణం రూపుదిద్దుకోదు. ముగ్ధ మోహన సిగ్న గులాబీ పూసించింది. తలుపు ముంగిట ఉదయ సాయంత్రాలు వింత పరిమళం వెదజల్లింది. వర్షం కురిసినప్పుడు చినుకులు తాకిడికి లేత రేకులు చిందరవందరైపోయినప్పుడు దాని గులాబింపు అపురూ అపురూపం. ఆకుల్ని మునివేళ్లతో నొక్కితే మరింత తీయని సుగంధం సోయగం. ప్రభూ, కష్టకాలములో నా హృదయాన్ని పరిమళింపచేయి. నా గుండె కోతని నీకిష్టమైతే అధికము చేయి. నలిగిన పరిమళం నా ఎదలో వ్యాపిస్తుంటే నీ ప్రేమను కొనియాడుతుంటాను. నీవు ఆదరించేవాడి ఉండాలని కోరుకుంటే, ఇతరులకి సానుభూతి చూపించే శ్రేష్టమైన వరాన్ని నువ్వు ఆశిస్తే, శోధనలకి గురైన హృదయాల్లో మాట సాయం మాత్రమే కాక నిజమైన మేలు చేయగలిగే శక్తి కావాలంటే, అనుదిన జీవితంలో ఇతరులకి బాధ కలిగించని మృదు హృదయం నీకు ఉండాలంటే, ఈ ఖరీదైన శిక్షణ నీవు పొందాలంటే ఆ ధరను చెల్లా చెల్లించాల్సి ఉంటుంది. నీ దేవుడిలాగా నువ్వు కూడా శ్రమల పాలవ్వాలి.